ఆసియా టీ ట్వంటీ కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్ ముగిసిన తర్వాత భారత క్రికెట్ జట్టు టెస్టులతో బిజీ కానుంది. సొంతగడ్డపై వెస్టిండీస్తో సిరీస్ ఆడనుంది. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సీజన్లో భాగంగా విండీస్ జట్టుతో టీమిండియా రెండు మ్యాచ్లు ఆడేందుకు షెడ్యూల్ ఖరారైంది. ఈ నేపథ్యంలో ఇటీవలే బీసీసీఐ విండీస్తో సిరీస్ కోసం జట్టును ప్రకటించింది. శుభ్మన్ గిల్ సారథ్యంలో రవీంద్ర జడేజాను వైస్ కెప్టెన్గా ఎంపిక చేసింది. బీసీసీఐ ప్రకటించిన జట్టులో దాదాపు ఇంగ్లాండ్ పర్యటనలో ఉన్న వాళ్లే చోటు దక్కించుకున్నారు. అయితే ఇంగ్లాండ్ టూర్కు రిజర్వ్ ఓపెనర్గా సెలెక్ట్ చేసిన అభిమన్యు ఈశ్వరన్పై మాత్రం సెలెక్టర్లు ఈసారి వేటు వేశారు. దీంతో ఈ ఓపెనింగ్ బ్యాటర్ టీమిండియా అరంగేట్రం కల మరోసారి వాయిదా పడింది. దేశవాళీ క్రికెట్లో బెంగాల్ తరపున పరుగుల వరద పారించిన అభిమన్యు ఈశ్వరన్ రెండు వేల ఇరవై రెండులో తొలిసారి భారత టెస్ట్ జట్టుకు ఎంపికయ్యాడు. అభిమన్యు తొలిసారి టీమిండియా పిలుపు అందుకున్న తర్వాత దాదాపు పదిహేను మంది అరంగేట్రం చేశారు. కానీ అతడు మాత్రం ఇంతవరకు అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టలేకపోయాడు. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ పర్యటనలో భాగంగా టెస్ట్ సిరీస్కు ఎంపికైనప్పటికీ తుది జట్టులో మాత్రం మేనేజ్మెంట్ అతడిని ఆడించలేదు. ఈ నేపథ్యంలో అభిమన్యు ఈశ్వరన్ తండ్రి రంగనాథన్ ఈశ్వరన్ బీసీసీఐని బాహాటంగానే విమర్శించారు. అభిమన్యు అరంగేట్రం కోసం సంవత్సరాలు లెక్కబెడుతున్నామని, మూడేళ్లుగా ఎదురుచూపులు తప్పడం లేదంటూ ఇటీవలే వ్యాఖ్యానించాడు. అభిమన్యు సెలెక్ట్ అయినప్పుడు జట్టులోనే లేని కరుణ్ నాయర్ను తిరిగి పిలిపించి ఇంగ్లాండ్లో ఆడించారని, తన కొడుకుడు మాత్రం పట్టించుకోలేదన్నాడు. సంప్రదాయ క్రికెట్లో రాణించిన వారిని పక్కన పెట్టి ఐపీఎల్లో ఆడిన వారికి పెద్దపీట వేస్తారా అంటూ ఘాటు విమర్శలు చేశారు. ఆయన విమర్శల కారణంగానే అభిమన్యుపై బీసీసీఐ సెలెక్టర్లు వేటు వేశారని మాజీ చీఫ్ సెలెక్టర్ కృష్ణమాచారి శ్రీకాంత్ అభిప్రాయపడ్డాడు. వెస్టిండీస్తో స్వదేశంలో జరిగే టెస్ట్ సిరీస్కు అభిమన్యును ఎంపిక చేయకపోవడాన్ని విమర్శిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. అతని విషయంలో తనకు బాధగా ఉందన్నాడు. ఇంగ్లాండ్ పర్యటన తర్వాత అభిమన్యు తండ్రి ఘాటుగానే బీసీసీఐ తీరును విమర్శించాడన్నారు. బహుశా అందుకే అతడిని సెలెక్టర్లు తప్పించుంటాడని చెక్కా విప్పుకొచ్చాడు. అయితే చీఫ్ సెలెక్టర్లు మాత్రం సొంత గడ్డపై టెస్ట్లో రిజర్వ్ ఓపెనర్ అవసరం ఉండదని, అందుకే ఇలా చేసినట్లు తెలిపారు.